జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్కు సమయం దగ్గర పడుతూ ఉండడంతో ప్రధాన పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కె తారక రామారావు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లతో ప్రచారం కొనసాగిస్తున్నారు. అన్ని పార్టీలకు చెందిన సీనియర్ నేతలు, కార్యకర్తలు కూడా బస్తీలలో ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యక్తిగత ప్రతిష్టగా తీసుకుని ప్రచారం చేస్తున్నారు. మంత్రులందరికీ నియోజకవర్గంలో డివిజన్ల వారీగా బాధ్యతలు అప్పగించారు. ఈరోజు షేక్పేట్ డివిజన్లో Revanth Reddy road show, corner meeting నిర్వహించారు. అలాగే పారమౌంట్ కాలనీ గేట్ త్రీ నుంచి బృందావన్ కాలనీ వరకు రోడ్ షో నిర్వహించి అనంతరం ఎంఎస్ అకాడమీ వద్ద కార్నర్ మీటింగ్ పెట్టనున్నారు. ఇక మరోవైపు బీఆర్ఎస్ తరఫున కేటీఆర్, హరీష్ రావు ప్రచార బాధ్యతలు వహించి రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ పాలన లోపాలను ఎత్తి చూపుతున్నారు. అదేవిధంగా బీజేపీ తరఫున కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రచారాన్ని ముందుండి నడిపిస్తున్నారు. కాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఇంటి నుంచే ఓటింగ్ సదుపాయం అమల్లోకి వచ్చింది. రెండు రోజుల పాటు ఇంటి వద్దనే ఓటు వేసేందుకు వికలాంగులు, వృద్ధులకు అవకాశం ఉంటుంది. హోమ్ ఓటింగ్కి ఎనభై నాలుగు మంది వృద్ధులు, పంతొమ్మిది మంది వికలాంగులు దరఖాస్తు చేసుకున్నారు.